వెల్కమ్ టు ఈ నేను మీ నిర్మల మరి ఖైతాబాద్ బడా గణేష్ని శోభయాత్ర అయితే మొదలైంది మరి చూస్తూ ఉన్నాము మనము ఆ ఖైతాబాద్ గణేష్ని ఎక్కడైతే స్థాపించారో అక్కడి నుంచి ఉదయం ఆరు గంటల సమయానికి ఆయన తొలి పూజలన్నీ కూడా అందుకొని అక్కడి నుంచి మరి శోభయాత్ర మొదలు పెట్టారు ఈ శోభయాత్ర కొనసాగుతూనే ఉంది కానీ ఆ గణేషుని శోభయాత్ర కల్లార వీక్షించడానికి ఇక్కడికి ఎక్కడెక్కడి నుంచో ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికైతే భారీ ఎత్తున ప్రజలు చేరుకోవడం జరిగింది కానీ ప్రజలకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అలాగే తోటి ఎక్కడికక్కడ రోడ్లు తోటి అలాగే పోలీసు భారీ బందోబస్తు ఏర్పాట్ల మధ్య గణేషుని శోభయాత్ర అయితే కొనసాగుతూ ఉంది మొత్తానికి ఇక్కడ వచ్చిన ప్రేక్షకులకి ఖైదాబాద్ గణేషుడి దర్శనము ఏ విధంగా ఉందో చూసుకోవాలి మరి అదే కాకుండా ఇక్కడ మనం చూస్తున్నాము పాటలతోటి కూడా గణేష్ నిమజ్జనం కొనసాగుతూ ఉంది ఇక్కడికి వచ్చిన భక్తులకి ఎలాంటి ఇబ్బందులు కాకుండా రోడ్ సైడ్లలో మొత్తం కూడా మంచినీటి సదుపాయాలు కూడా ఏర్పాటు చేసి పోలీసులు ఎక్కడికక్కడ వచ్చే భక్తుల క్యూ లైన్లలో ఇబ్బందులు పడకుండా వాళ్ళు తరలిస్తూ ఉన్నారు వచ్చే వాళ్ళను వచ్చేలాగా వెళ్ళే వాళ్ళను వెళ్ళే విధంగా కూడా వాళ్ళు తగిన చర్యలు కూడా చేపడుతూ ఉన్నారు మన దా దాన నాగేంద్ర వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు పొలిటికల్ గా కూడా రాజకీయ నాయకులు ఎంతో మంది ఇక్కడికి చేరుకొని వాళ్ళ పాటలతోటి అంగరంగ వైభవంగా కూడా గణేషుని శోభయాత్రను మాత్రము కొనసాగిస్తున్నారు ఎక్కడి నుంచి వచ్చారండి ఇక్కడ ఉండేది అది మణికొండ నుండి మణికొండ అద్భుతం చాలా అసలు మర్చిపోలేము జన్మలో మర్చిపోతే లేదు మా నాన్న వాళ్ళ రెండు వాళ్ళది ఇది ఎక్కువగా ఉంది కదా ఆయన ఉన్నాడు కదా చూసుకుంటాడు కదా ఏం జరగదు అంత మంచి జరుగుద్ది అందరు బాగుండాలి ఏం జరగకూడదు అందరు బాగుండాలి వచ్చిన వాళ్ళు అందరూ క్షేమంగా ఇంటికి చేరుకోవాలి అంతే వరకు వస్తారా జయ సూపర్ సూపర్ ఆంటీ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ ఇంకా చాలా మంది ఉన్నారు ఇక్కడ మనకు చూస్తూ ఉన్నాము ఇక్కడకి భక్తులు మాత్రము లక్షల కొద్దిగా ఇక్కడికి తరలి వచ్చారు అమ్మా చెప్పండి ఎక్కడి నుంచి వచ్చారు మరి ములిగి జిల్లా ఎంకటాపురం అండి స్వాతంత్ర సమేది గారి పాపనండి కాంగ్రెస్ పార్టీ స్వాతంత్ర సమేది గారి పాపనండి ఉన్నాము గబగ పరిగెత్తుకుంటాం అందరూ మంచిగా ఉండాలండి అందరినే జయం శుభం విజయం చేయాలని ఖరతాబాద వినాయకుడు అందరినీ కాపాడాలని అడుగునా అందరినీ కాపాడాలని కోరుకుంటా కోరుకుంటాను ఖైరతాబాద్ గణేష్

థ్యాంక్ యూ సో మచ్ సో మచ్ చూసాం కదా మరి ఎందుకంటే గణేష్ని నిమజ్జనానికి పులివెందుల నుంచి కానీ అక్కడ యానం నుంచి అంటే ఏపీ ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఇక్కడికి చాలా మంది రావడం జరిగింది ఇక్కడికి వచ్చి వాళ్ళు మరి ఇక్కడ ఖైర్తాబాద్ బడా గణేష్ని శోభయాత్రను కల్లారా వీక్షిస్తూ ఉన్నారు ఎంత గొప్పగా ఉంది అంటే తెలంగాణ రాష్ట్రంలోనే ఈ వినాయక చవితి సంబరాలు అనేటివి చాలా ఘనంగా జరుగుతాయి కాబట్టి మరి అందరు ఇక్కడికి వచ్చి వీక్షిస్తూ ఉంటారు చూస్తున్నాం కదా బడా గణేశుడు జై బోలో గణేష్ మహారాజ్ కి జై ఇంకా ఆయన శోభయాత్ర నిమజ్జనం అయ్యేంత వరకు కూడా మరి కొనసాగిస్తూనే ఉంటాము మరి మీకు చూపించే ప్రయత్నం చేస్తుంది ఎప్పుడు హిట్ టీవీ కూడా అని చెప్తున్నాం జై బోలో గణేష్ మహారాజ్ కి బోలో గణేష్ మహారాజ్ కి జై నీ పేరేంటి నుంచి వచ్చినావు ఇంత ఇంతమందిని చూస్తుంటే భయం అయితే నీకు ఏం కోరుకున్నావు గణేశుడికి మంచిగా చదువుకోవాలని మంచిగా చదువుకోవాలని కోరుకున్నావు ఏమవుదాం అనుకున్నావు డాక్టర్ డాక్టర్ చేస్తా అన్నాడా మరి చెప్పిన చెవులా గణేష్ ఇది ఏం గణేశుడు చెప్పు కైర్తాబాద్ గణేష్ కైర్తాబాద్ గణేషుడు ఎంత పెద్ద ఉన్నాడు చూడు చెప్పు జై బోల గణేష్ మహారాజ్ జై బోల గణేష్ మహారాజ్ కి జై ఓకే థ్యాంక్ యూ ఇక్కడ ఖైర్తాబాద్ గణేష్ వద్ద మాత్రం శోభయాత్రలో మరి హార్స్ రైడింగ్ కూడా జరుగుతుంది హార్స్ పైన కూడా ఇగో మనం చూస్తూ ఉన్నాము హార్స్ కూడా ఉన్నాయి అందుకు మరి అడిగి తెలుసుకుందాం ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఏంటి అనేది కూడా అడిగి తెలుసుకుందాం ట్రైనింగ్ ఇచ్చారా ఈ వీటికి అడుగుదాం మరి చూద్దాము సరే ఇవి ఎక్కడి నుంచి మేడం గోషుమాలు మాసప్ ట్యాంక్ నుంచి వచ్చినాయి మేడం మాసఫ్ ట్యాంక్ గోచ్మార్ వీటికి అన్నింటికి ట్రైన్ అయ్యే ఉన్నాయా ఆ ట్రైన్ అయ్యే ఉన్నాయి మేడం టూ ఇయర్స్ నుంచి వస్తున్నాం ఎక్స్పీరియన్స్ ఉన్నాయి మేడం అన్ని పురాలకు ట్రైనింగ్ అయ్యే తీసుకొచ్చి మేడం ఎయిట్ ఆఫ్ వచ్చింది ఎయిట్ మ్యాడమ్ ఎయిట్ సరే మరి ఈ ట్యాంక్ అండ్ వర్క్ మీ మధ్యలో కంప్లీట్ అయిపోయింది దాకా మేడం అన్ని కంప్లీట్ తీసుకొని వెళ్తాం ఎలా అనిపిస్తుంది సార్ ఇలాంటప్పుడు చాలా గొప్ప ఫీల్ అవుతాం మేడం అవును తెలంగాణలో ఇది మేడం మన తెలంగాణకి ఇది సాధ్యం అవును మేడం ఓకే సార్ థాంక్యూ థాంక్యూ సో మచ్ మేడం చెప్పండి ఇవి ఎక్కడి నుంచి మాసప్ ట్యాంక్ నుంచి వస్తున్నాం మీ పేరు మేడం నా పేరు మరి అవంతికా రవి

ఏమంటారు మాకు ఇలాంటి ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు వాళ్ళకి అందరికి థ్యాంక్ యూ మహిళలకు ఏం చెప్పగలుచుకున్నారు ఒక హార్స్ రైడర్ గా మహిళలకు ఏం చెప్పగలుగుతున్నారు అంటే మహిళలు ఏరోప్లేన్ నే నడుపుతున్నారు ఇది పెద్ద మేటింగ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ చూశాం కదా మహిళలు ఏరోప్లేన్ లో నడుపుతున్నారు హార్స్ రైడింగ్ చేయడము అనేది మరి కఠినమైంది ఏం కాదు కదా ఏడు నెలల్లో ఒక హార్స్ నే నేను చేయగలుగుతున్నాను అని చెప్పేసి చెప్తూ ఉన్నారు ఇదంతా మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన సిపి ఆనంద్ కుమార్ సార్ మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము అని కూడా చెప్తూ ఉన్నారు మొత్తం ఎనిమిది గుర్రాలు ఇక్కడికి రావడం జరిగినాయి మరి ఎనిమిది గుర్రాలతో కూడా శోభయాత్ర అనేది మొదలై మరి కంటిన్యూ అవుతుంది నిమజ్జనం అయిపోయేంత వరకు కూడా ఈ గుర్రాలు వాటి ప్రదర్శన ప్రదర్శిస్తూనే ఉంటాయి అని చెప్పుకోవచ్చు మరి ఖైరతాబాద్ వినాయకుని ఆ శోభయాత్ర మాత్రము సెక్రటేట్ దాటి కూడా సైఫాబాద్ మీదుగా ఇక్కడ శోభయాత్ర కొనసాగుతూ ఉంది ఇప్పటికీ దాదాపు రెండు గంటల పైన అయిపోయినప్పటికీ కూడా ఇంకా ఇక్కడ నుంచి కథల నిక్షేణంలో ఉన్నారు ఖైరతాబాద్ గణేష్ అని చెప్పుకోవచ్చు ఎందుకంటే భక్తులు అంత భారీ ఎత్తున కూడా ఇక్కడికి తల్లి రావడం జరిగింది మరి అడుగడుగున కూడా ఆయనకు నిరాభిషేకాలే ఉన్నాయి అలాగే అడుగడుగున కూడా ఆయన ముందు ఆటపాటలతోటి అంగరంగ వైభవంగా కూడా ఆయనను శోభయాత్ర కొనసాగిస్తూ ఉన్నారు కాబట్టి అసలు కదలడం లేదు ఖైరతాబాద్ గణేషుడు అని చెప్పొచ్చు ఇక చిన్నపిల్లలు అయితే మరియు ఎంత అంటే చాలా అల్లరితోటి కూడుకున్నటువంటి మూకలు కూడా ఉండి చాలా చాలా ఆడుతూ పాడుతూ మాకు చాలా సంతోషం వేస్తుంది అని చెప్తున్నారు కానీ ఇంత క్రౌడ్ ఉన్న చోటికి కూడా చిన్నపిల్లలు వచ్చినప్పటికీ ఇక్కడ సిబ్బంది మాత్రం చాలా కేర్ఫుల్ గా చూసుకుంటూ ఉన్నారు అదే కాకుండా చూస్తున్నాము ఎంత మంది అసలు ఇక్కడే ఇంతమంది పబ్లిక్ ఉన్నారు అని అంటే ఇంతమంది ప్రజలు ఉన్నారు డీజే ముందు అంటే మనకి ఇంకొక అక్కడ ఖైదాబాద్ గణేషుడు కనిపిస్తూ ఉన్నాడు ముఖ్యంగా ఖైరతాబాద్ గణేషుని శోభయాత్ర మాత్రము ఎంత ఘనంగా ఇక్కడ నుంచి అక్కడ దాకా ఇసుకేస్తే రాలనంత జనం కూడా మనకు కనిపిస్తూ ఉన్నారు మరి ఖైదరాబాద్ని శోభయాత్రలు అని చెప్పుకోవచ్చు సైఫాబాద్ వరకు మరి కొనసాగుతూ వచ్చింది మరి ఇక్కడ నుంచి ట్యాంక్ బండ్ వరకు వెళ్లే వరకు కూడా మరి మధ్యాహ్నం ఖచ్చితంగా రెండు అవుతాదని అంచనా వేస్తున్నారు అధికారులు అయితే మరి ఎందుకు అంటే కూడా ఇక్కడ కదల్ని ఇవ్వడం లేదు డీజే కదిలింది అంటే మాత్రము ఇక్కడ బజరంగ దళిల్ అంతా ఉన్నారు హిందూయిజం సంఘాలు కూడా అందరు కూడా ఆ ఆటోకి అడ్డం పడి బండి కదిలిచ్చావంటే మర్యాదగా ఉండదని డ్రైవర్లకు కూడా వార్నింగ్ ఇస్తున్న క్షణాలు కూడా మనం చూస్తూనే ఉన్నాము అలాంటిది మరి అక్కడికి వెళ్లేదాకా కూడా ఏం జరుగుతుంది అనేది కూడా వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది కానీ ఇప్పటికైతే ప్రశాంతంగా ఎలాంటి అవంతరాలు లేకుండా చాలా ఘనంగా గొప్పగా కూడా ఇక్కడ శోభయాత్ర ఖైరతాబాద్ గణేషుని శోభయాత్ర అయితే కొనసాగుతూ ఉంది జరుగుతూనే ఉంది ఇంకా మరి నిమజ్జనం దాకా కూడా టీవీ మరి టీవీ ప్రేక్షకుల కొరకు ఖైరతాబాద్ గణేష్ని నిమజ్జనము శోభయాత్ర ఎలా జరగబోతుందో చూపి చూపించడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది చూడడానికి మీరు కూడా సిద్ధంగా ఉండాలి మరి ఇక్కడ చాలా మంది కూడా గణపతి మీద భక్తితోటి ఎంతో మంది ఆడుతూ పాడుతూ మరి గణేష్ శోభయాత్ర కొనసాగిస్తూ ఉన్నారు మరి వాళ్ళకి ఎలా అనిపిస్తుందో అడిగి మీకు చెప్పండి మేడం ఇల్లు చాలా అద్భుతంగా ఉందా అండి చాలా బాగుందా అద్భుతంగా ఉందా అండి లేదంటే గత సంవత్సరంతో పోల్చుకుంటే మరి పబ్లిక్ తగ్గారు అంటున్నారు తగ్గారు లేదు ఇంకా ఎక్కువ అయ్యారు తగ్గదు ఏం తగ్గలేదు చాలా ఎక్కువ థర్టీ లాక్స్ పైన వచ్చారు ఈ సారి మాత్రం ఎక్కడి నుంచి వచ్చారు మీకు హైదరాబాద్ మెంబర్షిప్ ఎంతమంది చాలా మంది ఉన్నారు సరే జై బోలో గణేష్ కి జై బోలో గణేష్ కి జై ఓకే థ్యాంక్ యూ చూసాం కదా మరి ఇక్కడ ఆడుతూ పాడుతూ వీళ్ళంతా కూడా మరి ఖైరతాబాద్ గణేషుని బృందం మేమంతా అని చెప్పేసి కూడా చెప్తూ ఉన్నారు ఈసారి ఇంకా ఎక్కువ పెరిగింది భక్తుల రద్దీ అని కూడా చెప్తూ ఉన్నారు ఎందుకంటే గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం మరి క్రౌడ్ కూడా మనకి ఎక్కువగానే కనిపిస్తుంది కాబట్టి మరి ఎట్లయినా మరి దర్శనానికి అలాగే తొమ్మిది రోజులు భక్తుల రద్దీ పెరిగే ఉంది ఇప్పుడు నిమజ్జనానికి కూడా అంతకంటే పెరిగే ఉంది సార్ ఎక్కడి నుంచి వచ్చారు సార్ కడప డిస్ట్రిక్ట్ ఎర్రగుంట్ల నుంచి వచ్చాము ఈసారి ఈసారి ఇంకా లాస్ట్ ఇయర్ కంటే ఇంకా గ్రాండ్ గా నడుస్తా ఉంది నీ ఇక్కడ చూస్తా ఉంటే పండగ వాతావరణం లా ఉంది అన్ని పండగల కంటే వినాయకుడి శోభాయాత్రనే పెద్ద పండగ లాగా ఉంది మన హైదరాబాద్ కు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కు కూడా ఆంధ్రప్రదేశ్ కూడా ఎందుకంటే ప్రపంచంలో అతి పెద్ద గణేశుడు ఖైరతాబాద్ గణేశుడు అంటే ఫ్యామిలీతో వచ్చారా తో వచ్చాం ఈ సంవత్సరం మరి గణనాథునికి ఏం కోరు ఇంకా ఇంతకంటే ఇంకా బాగా జరగాల దేశం రాష్ట్రం అంత సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాము ఓకే థాంక్యూ సో మచ్ చాలా బాగుందండి ఇట్స్ ఫస్ట్ సైక్లింగ్ చేస్తుంటే వచ్చాము చాలా వండర్ఫుల్ ఎక్స్‌పీరియన్స్ ఉంది ఫస్ట్ టైం మేము రావడం ఇటు ఫస్ట్ సూపర్ ఆసమ్ Sunaru, tu, kau tiada एलान पीसती है एलान पीसती <स्थथ> <ना ना> है ये नहीं अटल भरकोंता है कि मैं जय बाला भरकोंता हूं मर की చెప్పండి హైదరాబాద్ గణేష్ హైదరాబాద్ గణేష్ నుంచి ఏం చెప్పాలండి ఆయన ముఖం చూస్తేనే చాలా ఫిదా అయిపోతాం మనం అందరము ఆ ఆ ముఖ పర్చస్సే కానివ్వండి ఆయన ఆకారమే కానివ్వండి ఆయన పక్కల ముందులో ఉన్న అమ్మ కానివ్వండి ఎక్సలెంట్ సో అందుకే ఆయనకి ఈ రోజు ఇష్టమైన రోజు వాళ్ళ అమ్మఒడికి చేర్చడానికి మేమందరం ఆట పాటలతో ఆయన సాగనంపడానికి వచ్చాము హుసేన్ సాగర్ వాళ్ళ అమ్మఒడికి చిన్న పిల్లలు అయితే మరీను అసలు వాళ్ళు భయం కూడా లేకుండా ఆడేస్తున్నారు ఇంత క్రౌండ్ అమ్మమ్మలు కూడా ఆడుతున్నారు ఎక్సలెంట్ ఉందండి ఎవ్వరు నేను జస్ట్ అనుకుంటే వస్తున్నారు ఎక్సలెంట్ గా చిన్న ఐదు నుంచి వరకు ఆడుతూనే ఉన్నారండి సో చాలా ఎక్సైట్మెంట్ గా ఉన్నారు అందులో మా హైదరాబాద్ భగవంతుడు అంటే చెప్పే గణేష్ మహారాజ్ సచివాలయం దగ్గరికి రాగానే కూడా మరి కేసీఆర్ గారి పాట మాజీ సీఎం కేసీఆర్ గారి పాటలతో దద్దరి చెప్పొచ్చు ఎందుకంటే సారే రావాలి కారే కావాలి అనే పాటను కూడా మరి ప్లే చేస్తూ ఉన్నారు మరి అదే పాట మీద మరి డాన్సులు కూడా వేస్తూ ఉన్నారు అంటే మరి ఇక్కడ సచివాలయం దగ్గరికి రాగానే కూడా మరి మాజీ మంద మాజీ సీఎం కేసీఆర్ గారు కట్టి మరి సెక్రటరియేట్ గుర్తుకు వస్తుంది కాబట్టి ఆ పాటలతోటి గైతా గణేషుడు ఊరేగింపు కొనసాగుతూ ఉంది మరి ఇది కాంట్రవర్సీగా మారబోతుందా క్యాజువల్ గా తీసుకోబోతున్నారా దీని మీద కూడా మరి సీఎం రేవంత్ రెడ్డి గారు మళ్ళీ స్పందించబోతున్నారా ఇవన్నీ కూడా చూడాల్సిన అవసరం అయితే ఉంది ఏది ఏమైపోయినా ఏమైనప్పటికీ సెక్రటరియట్ దగ్గరికి రాగానే కేసీఆర్ గారి పాట తోటి గణనాథుడి శోభయాత్ర అయితే కొనసాగుతూనే ఉంది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి